ప్రియ తమ్ముళ్ళు, నేను చెప్పే విషయాన్ని జాగ్రత్తగా వినండి. నేను ఒక డాక్టర్గానే కాదు, నేను ప్రాక్టికల్గా చూశాను, అనుభవించాను. దయచేసి చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఈరోజు సిగరెట్లు మీ కుటుంబానికి తెలియకుండా తాగుతున్నారా? మందు మీ కుటుంబానికి తా తెలియకుండా తాగుతున్నారా? గంజాయి మీ కుటుంబానికి తెలియకుండా తాగుతున్నారా? డ్రగ్స్ తీసుకుంటున్నారా? జీవితం నాశనం అయిపోతుంది, జాగ్రత్తగా గమనించండి. ఈరోజు మీరు తాగుతుంటే ఎవరైనా ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంటే మీరు నమ్మలేకపోతున్నారా? ఎవరికో అయి ఉంటుందిలే, వాడు బాడీ వీకేమో అనుకుంటున్నారా? లేదు, నీ బాడీ కూడా వీకే. ఈరోజు తాగి కొన్ని రోజులు ఎంజాయ్ చేసి సిగరెట్లు పడేద్దామని అనుకుంటున్నావేమో. ఒక సంవత్సరం తాగి పడేస్తాను, మానేస్తాను, ఒక ఆరు నెలలు తాగి మానేస్తాను, ఒక మూడు నెలలు తాగి మానేస్తానని అనుకుంటున్నావేమో. కుదరదు. నువ్వు తాగిన ప్రతి సిగరెట్ లోనకెళ్ళిన తర్వాత బాడీలో అట్లానే మొత్తం పేరుకుపోయి ఉంటుందట. ఆంకాలజిస్ట్, క్యాన్సర్ డాక్టర్లు, గుండె డాక్టర్లు హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత స్కానింగ్లు చేసిన తర్వాత ఏమని అడుగుతారో తెలుసా? మన యాంజియోగ్రామ్ చేసిన తర్వాత ఏమని అడుగుతారో తెలుసా? మటన్ తిన్నాడా, చికెన్ తిన్నాడా అని అడగరు. దానికి కూడా వస్తుంది, వాటికి కూడా వాల్స్ బ్లాక్ అయిపోతాయి. కానీ ముందు సిగరెట్ అలవాటు ఉందా, మందు అలవాటు ఉందా అని అడుగుతారు డాక్టర్లు. నిన్ను అడగరు. నీ పక్కనున్న వాళ్ళని పిలిచి, ఏమండి మీ వాళ్ళకి సిగరెట్లు అలవాటు ఉందా, ఏమన్నా ఏమైనా మందు అలవాటు ఉందా అని అడుగుతారు. కాబట్టి నా ప్రియమైన సహోదరుడా, నువ్వు గమనించు. ఈ మధ్య సోదరులు కూడా బాగా తాగుతూ ఉన్నారు సిగరెట్లు, మందు. జీవితం నాశనం అయిపోద్ది. మూడు నెలలు, ఆరు నెలలు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు తాగి వదిలేస్తాలే, ఎంజాయ్ చేస్తున్నాను అని అనుకుంటున్నావేమో. లేకపోతే నీ బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, నీ మిత్రులు, నీ ఫ్రెండ్స్ ఎవడైనా నిన్ను గద్దిస్తే, భయం చెప్తే అది వాళ్ళకి లాభం కాదు, మానేస్తే నీకు లాభం, నీ ఆరోగ్యం బాగుంటుంది. హాస్పిటల్లో నువ్వు సిగరెట్లు తాగడం మూలానే నీకు ఈ రోగం వచ్చిందని డాక్టర్ చెప్పినప్పుడు నీ గుండెల్లో గుబులు పుడుతుంది చూసావా? నీ కళ్ళల్లో భయం కనిపిస్తుంది చూసావా? సావుకు సెంటీమీటర్ దగ్గరలో ఉన్నప్పుడు నీ కళ్ళల్లో భయం కనిపిస్తుంది చూసావా? అది నువ్వు ఎంజాయ్ చేసినప్పుడు నీ ఎంజాయ్ మూమెంట్ని ఒక్కసారి కూడా జ్ఞాపకం చేసుకోదు. గుర్తుపెట్టుకో, జీవితం నాశనం అయిపోద్ది. మందు తాగితే పేగులు ఖరాబ్ అవుతాయి, సిగరెట్లు తాగితే లంగ్స్ ఖరాబ్ అవుతుంది, గుండె ఖరాబ్ అవుతుంది, క్యాన్సర్ వస్తుంది. ఇది నిజం.
నువ్వు యవనస్తుడు అయితే నీకు అర్థం కాకపోతే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. రాబోయే కాలంలో నేను పెళ్లి చేసుకుంటే నాకు పిల్లలు పుట్టిన తర్వాత నా భార్య ముందు నేను అవిటోనైపోతే, అంటే నేను ఇక సిగరెట్ తాగిన తర్వాత క్యాన్సర్ వచ్చో, గుండె ప్రాబ్లం వచ్చో, లంగ్స్ ప్రాబ్లం వచ్చో, ఊపిరితిత్తుల ప్రాబ్లం వచ్చో, నేను ఆగమైపోతే కనీసం నీ భార్య పక్కన పడుకోవడానికి కూడా పనికిరావు నువ్వు. పచ్చిగా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఈ విషయాన్ని మీరు ఇంతటితో మానేసి ఆరోగ్యకరమైన ఆహారాలు, పండ్లు, ఫలాలు, నట్స్ తిని వ్యాయామం చేస్తూ జీవితాంతం క్షేమంగా బ్రతకండి. ఆరోగ్యాన్ని ఎలా పదిలంగా చూసుకోవాలో చూసుకోండి తప్ప మందులకి, తర్వాత గుట్కాలకి, సిగరెట్లకి, డ్రగ్స్కి ఇట్లా మీరు అలవాటు పడితే మీ జీవితం నాశనం అయిపోతుంది. ఈ వీడియోను చాలామందికి షేర్ చేయండి. చాలామంది జీవితాలు అగాధమయంలో పడిపోతూ ఉంటే చూస్తూ ఉన్నాను, చావుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటే చూస్తున్నాను. నేను ప్రాక్టికల్గా దాదాపు ఇప్పుడు నేను డాక్టర్ని అయ్యి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు నా అనుభవంలో చూశాను. నేను కూడా సిగరెట్లు తాగినవాడిని, మందు తాగినవాడిని, గుట్కాలు తిన్నవాడిని. నేను మానేసి పదిహేను సంవత్సరాలు అవుతుంది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదకొండు వరకు నేను తాగనని మందు, తాగని సిగరెట్ లేదు, తినని గుట్కా లేదు. రెండు వేల పదకొండు నుంచి బంద్ చేసా. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఎంతో అనారోగ్యంతో ఒక డాక్టర్ని ఉండి చాలా ఇబ్బంది పడ్డాను, చాలా బాధపడ్డాను. రోజు పేషెంట్లు హాస్పిటల్లో చనిపోవడం, రోజు హాస్పిటల్లో ఇబ్బందులు పడడం. సమస్య ఏంటంటే మటన్ చికెన్ల కంటే ప్రమాదకరమైంది సిగరెట్లు, మందు, గుట్కాలు, డ్రగ్స్. కాబట్టి మటన్లు, చికెన్లు, నాన్ వెజ్ కూడా పూర్తిగా బంద్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడో ఒకసారి తింటే ఏమీ కాదు. మీరు వీటినన్నింటినీ మానేస్తారని తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.